హాయ్ అండి, welcome to Sujatha vlogs. ఈరోజు నేను రుచికరమైన healthy అయిన బెల్లం నువ్వుల ఉండలు ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బెల్లం నువ్వుల ఉండలకి నువ్వులనైతే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకొని నువ్వులనైతే ఫ్రై చేసుకోవాలి. నువ్వులు బాగా ఫ్రై అయినంత వరకు మీడియంలో పెట్టి ఫ్రై చేయాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు నువ్వులనైతే వేయించుకోవాలి. కొద్దిగా తీసుకొని నోట్లో వేసుకుంటే క్రిస్పీగా అవుతాయి. అంతవరకు వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే బెల్లాన్ని తురుముకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అదే బౌల్లోని బెల్లాన్ని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం పాకానికి బెల్లాన్ని మరిగించుకోవాలి. ఎక్కడైనా వేస్టేజ్ ఉంటే బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలి. తర్వాత అయితే ఇక్కడ బెల్లం పాకానికి పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని మరిగించుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని కొద్దిగా చెక్ చేసుకోవాలి పాకం వచ్చిందో లేదో. పాకం వచ్చినట్లయితే ఇలా ఉండకడుతుంది. ఇలా ఉండలాగా అయినప్పుడు బెల్లం పాకము రెడీ అయినట్టే. ఇప్పుడైతే వేయించిన నువ్వుల్ని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వుల్ని అయితే వేసుకొని ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకొని తీసుకోవాలి. తర్వాత అయితే చేతికి నెయ్యి రాసుకొని ఉండలుగా చేసుకుంటే ఎంతో రుచికరమైన నువ్వుల ఉండలు రెడీ అవుతాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.